Welcome to our channel. ఈరోజైతే సంకటహర చతుర్థి అనమాట. మంగళవారం వచ్చింది కదా, అంగారక చతుర్థి అని కూడా అంటారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం అయితే పూజ చేసుకున్నాను నేను. అంతా అయిపోయింది, అభిషేకం అష్టోత్తరం అంతా అయిపోయినాయి. లాస్ట్కి వచ్చేసింది. అవన్నీ తీయడం ఎందుకులే లాంగ్ అవుతుందని మరి వీడియో తీయలేదు. హారతి ఇచ్చే టైంకి అయితే వచ్చేసింది, హారతి అయితే ఇచ్చేసాను. ఈరోజు ప్రసాదం వచ్చేసి ఉండ్రాలు కూడా చేశాను. ఉండ్రాలు, చక్కెర పొంగలి, పులిహోర మూడు చేశాను అనమాట. అన్నీ చేసేసి మంచిగా ప్రసాదం నైవేద్యం పెట్టేసి ఈ పోస్ట్ చేసేవరకు చాలా లేట్ అయిపోయింది. మూడు రోజులు అయిందనమాట. నాకు కుదరలేదు పోస్ట్ చేయడానికని, అందుకని ఈరోజు చేసేస్తున్నాను. Thank you so much.